Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జగిత్యాల జిల్లాలోని కొండగట్టు క్షేత్రం ఆంజనేయ స్వామి వారిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఇక ఈ సందర్భంగా అర్చకులు పవన్ కళ్యాణ్కు ఆలయ మర్యాదలతో పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ప్రత్యేక పూజల అనంతరం ఆశీర్వచనం అందించారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ జగిత్యాల జిల్లా కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయానికి హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన వెళ్లారు. మధ్యాహ్నం కొండగట్టుకు చేరుకున్న పవన్ కళ్యాణ్ స్వామివారికి ప్రత్యేక పూజలు చేశారు. ఇక వారాహి విజయయాత్రకు ముందుగా వారాహి వాహనానికి కొండగట్టులో ప్రత్యేక పూజలు నిర్వహించి ముడుపులు కట్టిన విషయం మనందరికీ విదితమే. సార్వత్రిక ఎన్నికల్లో ఘన విజయం అనంతరం తెలంగాణ జగిత్యాలలోని కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామిని దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. ఆలయానికి చేరుకున్న పవన్ కళ్యాణ్ గారికి ఆలయ ఈవో చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు కుంభ పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. ప్రధాన స్థానాచార్యులు కంపిదాస్ స్వామి పవన్ కళ్యాణ్కు సాంప్రదాయబద్ధంగా తలపాగా చుట్టి ఆలయంలోకి ఆహ్వానించారు. అనంతరం శ్రీ ఆంజనేయ స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆంజనేయ స్వామికి ఇరువైపులా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహ అమ్మవార్లకు అర్చనలు చేసి అనంతరం ఆలయ అర్చకులు వేదాశీర్వచనాలు అందించి స్వామివారి ప్రసాదం కూడా అందజేశారు. ఇక సార్వత్రిక ఎన్నికల్లో విజయానంతరం ఉప ముఖ్యమంత్రి హోదాలో శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి దర్శనానికి బయలుదేరిన పవన్ కళ్యాణ్కు తెలంగాణలో జనశ్రేణులు అడుగడుగునా ఘన స్వాగతం పలికాయి. హైదరాబాద్లోని పవన్ కళ్యాణ్ ఇంటి వద్ద గుమ్మడికాయలతో దిష్టి తీసి ఆరతులు ఇచ్చి సాగనంపారు. ఇక పవన్ కళ్యాణ్ విజయానికి చిహ్నంగా తల్వార్లు బహుకరించి జేజేలు పలికారు. ఇక పవన్ కళ్యాణ్ రాకతో కొండగట్టు ప్రాంతమంతా పార్టీ శ్రేణుల అభిమానంతో కిటకిటలాడింది. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ పవన్ కళ్యాణ్ ముందుకు సాగారు. ఇక పవన్ కళ్యాణ్ కొండగట్టు ఆంజనేయ స్వామిని దర్శించుకున్న ఆ విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ క్రేజ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిందట మంత్రి సీతక్క. మంత్రి సీతక్క జగిత్యాల జిల్లాలో పర్యటిస్తున్న విజువల్స్లో పవన్ కళ్యాణ్ను చూసి ఒక్కసారిగా షాక్ అయి చేతులెత్తి దండం పెట్టిందట. అయితే కొండగట్టులోనే పవన్ కళ్యాణ్ను చూసి పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు ముచ్చటించి అలాగే పవన్ కళ్యాణ్తో కొండగట్టు అంజన్న స్వామి దర్శనానికి వెళ్ళి పవన్ కళ్యాణ్ను పవన్ కళ్యాణ్తో కొద్దిసేపు ముచ్చటించిన ఆ విజువల్స్ కూడా నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే అక్కడికి వచ్చిన జనసేన కార్యకర్తలు అలాగే పవన్ కళ్యాణ్ అభిమానుల క్రేజ్ చూసి ఒక్కసారిగా షాక్ అయిందట మంత్రి సీతక్క. అయితే ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెటింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.